పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి నివేశ స్థలాల్లో అధికారుల పెద్ద ఎత్తున చేతివంతానికి మొదలుపెట్టారు ఎందుకంటే ప్రభుత్వమేమో ఒక మంచి సంకల్పంతో పేద ప్రజలకు ఉచితంగా పట్టాలు స్థలాలు ఇవ్వాలా అదేవిధంగా ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇవ్వాలని చెప్పాలని ప్రభుత్వం ఏమో వాటిని మంజూరు చేస్తుంది కానీ భూములు కొనుగోలు ఈ యొక్క నివేశ స్థలాలకు అవసరమైన భూములు కొనుగోలు చేసేటప్పటి నుంచి ఈ అవినీతికి పాల్పడతారు పాల్పడే ఆఖరికి ఎంతవరకు పోయినారంటే నివేశ స్థలాలు పేదల పేరుతో ఉంటాయి కానీ వాళ్ళు వేసేటువంటి హౌసింగ్ యొక్క డబ్బులు మాత్రము వేరే అకౌంట్లో లేకపోతున్నాయి వాళ్ళకి ఎవరికైతే పట్టా ఉందో లబ్ధిదారుల అకౌంట్లోకి రావడం లే అందుకోసమే ఈరోజు ముప్పై తొమ్మిది కోట్ల తొంభై లక్షల నలభై వేల తొమ్మిది నూట అరవై రూపాయలకి లెక్కలు చెప్పండి మీరు వేసిన ఎవరెవరు అకౌంట్లలో వేసినారు ఆ పేద ప్రజల అకౌంట్ నెంబర్లు పేర్లు ఇవ్వండి అని చెప్తే హౌసింగ్ అధికారులు ఇవ్వడం లే అంటే వీళ్ళందరికీ చేతి ఓటం అంతా అంటే పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి నివేశ స్థలాల్లో కూడా ప్రభుత్వం ఒక మంచి మనసుతో చిత్తశుద్ధితో మంచి సంకల్పంతో వారు నివేశ స్థలాలు ఇచ్చేదని కూనుకుంటే వీరు మాత్రము లబ్ధిదారులకు చాలా అన్యాయం చేస్తూ ఉన్నారు అందుకోసమే గుంతకల్ పట్టణంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో వేలాది మందికి పట్టాలు ఇచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జగన్ ప్రభుత్వం వస్తేనే వాటన్నింటినీ రద్దు చేసింది రద్దు చేసి ఆ యొక్క పేర్లన్నీ కూడా ఆ యొక్క వెబ్లైట్లో అంటే ఆన్లైన్లో ఉండేటట్లు చేస్తారు అంటే ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకునే ఇంటి స్థలానికి అప్లికేషన్ ఇస్తే మీకు ఆల్రెడీ ఇంటి స్థలం ఇచ్చారని చెప్పని ఆన్లైన్లో చూపిస్తుంది కానీ వాస్తవంగా చూస్తే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలన్నీ రద్దు చేసినారు ఫిజికల్గా మరి అక్కడ చూస్తే ఏమో ఆ ఆన్లైన్లో మాత్రం వాళ్ళ పేర్లు తీసేయలే కాబట్టి వాళ్ళు అరువులుగా గుర్తించుకోకుండా అనర్హులుగా గుర్తిస్తున్నారు అదేవిధంగా ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలు కూడా ఒక సెంటు స్థలం ఇచ్చిన దానికి ఎక్కడ గ్రౌండ్ కాలే లక్ష ఎనభై వేలు ఇచ్చిన దానికి ఎవరు సుముఖత చూపలే అందుకోసం అన్ని ఖాళీగా ఉన్నాయి ఆ ఖాళీగా ఉండేటివి కొత్త ప్రభుత్వం వచ్చి ఒక మంచి చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు రెండు సెంట్ల స్థలము నాలుగు లక్షల నిర్మాణానికి ఇస్తామని దాన్ని మేమేందుకు కోరుతున్నామంటే నాలుగు లక్షలు కాకుండా ఐదు లక్షలు చేయండి రెండు సెంట్లు స్థలం ఇస్తున్న దానికి మేము అభినందిస్తూ ఉన్నాము కాబట్టి ఇప్పుడు జగన్ అన్న లేఅవుట్లను చంద్రబాబు నాయుడు లేఅవుట్లుగా ఖాళీగా ఉండేటువన్నీ కూడా మార్చి ఆ ఒక సెంటు దాన్ని రెండు సెట్లుగా మార్చి పేద ప్రజలకు అందించి వారికి ఇళ్ళు కట్టుకునేదానికి కూడా నిధులు ఇవ్వాలని చెప్పారని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము ఆ మేరకు ఇక్కడ నిరసన తెలిపాము ఎందుకంటే ఈ మున్సిపల్ కమిషనర్ కానీ తహసీల్దార్లు కానీ ఇక్కడ గుంటకల్లోనే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా కమిషనర్లు తహసీల్దార్లు అదేవిధంగా హౌసింగ్ అధికారులు ముఖ్యమంత్రి చెప్పిన వాగ్దానాన్ని అమలు జరిపేదానికి కూడా ఏమాత్రం కూడా ప్రయత్నాలు చేయడంలో ఆ వైపు ఆలోచన లేదు వాళ్ళకి అందుకోసమే వాళ్ళని మేల్కొల్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం సిపిఐ పార్టీ చేపట్టింది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టినాము అన్ని మున్సిపాలిటీలు తహసీల్దార్ల ఆఫీసుల దగ్గర చేస్తూ ఉన్నాము ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి పేద ప్రజలందరికీ సొంత ఇల్లు రావాలా వాళ్ళ కళ నెరవేరాలా సొంత అనే ఉద్దేశంతోనే సిపిఐ పార్టీ ఈ యొక్క ఆందోళనకి శ్రీకారం చుట్టింది